సంబంధించి రాష్ట్ర ప్రజలకు సంబంధించి అత్యవసర సేవల్లో భాగంగా కొత్త నెంబర్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అత్యవసర సేవల కోసం డయల్ డబల్ వన్ టూ వ్యవస్థ అందుబాటులోకి అయితే వచ్చింది. దేశవ్యాప్తంగా ఇదే అత్యవసర సేవల నెంబర్గా కొనసాగుతూ ఉండగా తాజాగా తెలంగాణలోనూ కూడా అందుబాటులోకి అయితే తెచ్చారు. హైదరాబాద్ బంజారా హిల్స్లోని Telangana integrated command and control centre కేంద్రంగా ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్ రూపంలో ఈ వ్యవస్థ అందుబాటులోకి అయితే వచ్చింది. ఈ కేంద్రంలో ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేసేలా సిబ్బందిని అయితే నియమించారు. నేరాలు, అగ్ని అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, భౌతిక దాడులు లాంటి ఘటనలు చోటు చేసుకున్న సందర్భాల్లో బాధితులు ఈ నెంబర్కి అయితే డయల్ చేసి ఆయా విభాగాల నుంచి సహాయం పొందేలా వ్యవస్థను అయితే రూపొందించారు. అలాగే police, fire, ambulance, women and child safety, disaster relief లాంటి విభాగాలకు సంబంధించి కూడా అనుసంధానం అయితే చేశారు. ఈ కేంద్రానికి ఫోన్ వచ్చిన వెంటనే అవసరాన్ని బట్టి పోలీసు గస్తీ వాహనాలు కావచ్చు, గస్తీ వాహనాలు కావచ్చు, అంబులెన్స్లు కావచ్చు, అగ్నిమాపక శకటాలు కావచ్చు, జీపీఎస్ పరిజ్ఞానంతో ఘటనా స్థలానికి చేరుకునేలా ఏర్పాటైతే చేశారు. ప్రస్తుతం టీజీఐసిసిసిలో ప్రయోగాత్మకంగా అందిస్తున్న ఈ సేవల్ని త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. సో ఇక్కడ నుంచి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ అత్యవసర సేవ అన్నా సరే ఇదే నెంబర్ అయితే కాల్ చేయాలన్నమాట. సో ఇప్పుడే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.